పాక్తో జరిగిన యుద్ధంలో వీరమరణం పొందిన వీర జవాన్ను మురళీనాయక్ భౌతికాయం కాసేపట్లో స్వగ్రామానికి చేరుకోనుంది. బెంగళూరు ఎయిర్పోర్ట్లో వీర జవాన్ భౌతిక దేహానికి మంత్రి సవిత నివాళులర్పించారు. అనంతరం బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కల్లితాండాకు తీసుకొస్తున్నారు. రేపు మధ్యాహ్నం వరకు మురళీనాయక్ అంత్యక్రియలు జరగనున్నాయి. అధికారిక సైనిక లాంఛనాలతో జరిగే అంత్యక్రియలకు AP deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ తో పాటు హోంమంత్రి అనిత హాజరు కానున్నారు. మురళి తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిని కలిసి ధైర్యం చెప్పనున్నారు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇవ్వనున్నారు. ఇప్పటికే తెలుగు జవాన్ మురళీనాయక్ మృతిపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సంతాపం ప్రకటించారు. దేశ రక్షణలో తెలుగు సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరమన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆయన కుటుంబాన్ని అన్ని విధాలుగా అండగా నిలుస్తాము ఆ కుటుంబానికంటూ భరోసా కల్పించారు. దేశ రక్షణ కోసం ప్రాణాలర్పించిన వీర జవాన్ మురళీ సేవను జిల్లావాసులు కొనియాడుతున్నారు. వీర జవాన్ చివరి చూపు కోసం ప్రజలు భారీగా తరలివచ్చే అవకాశం ఉంది. దీంతో ప్రజల సందర్శనార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే పలువురు ప్రముఖులు మురళీనాయక్ కుటుంబాన్ని కలిసి పరామర్శించారు. ఇవాళ మురళీనాయక్ కుటుంబాన్ని సింగర్ మంగ్లీ కలిసి పరామర్శించారు.